చంద్రబాబుకు జై కొడుతున్న జగన్ సాక్షి. మీరు చదివిన శీర్షిక నిజమే. సాక్షి పత్రిక ఏమిటి, చంద్రబాబుకు జై కొట్టడం ఏమిటి అన్న అనుమానం మీకక్కర్లేదు. ప్రభుత్వ చర్యలను వ్యతిరేకించడం, తప్పులు ఎంచడంలో పరిధులు మర్చిపోయి పాత్రికేయ సహజ ప్రమాణాలను వదిలేసి అడ్డంగా tdp ని, చంద్రబాబును విమర్శించే జగన్ మీడియా ఏంటి, ఏపీ సీఎంకు అనుకూలంగా మారడమేంటి అన్న క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టక్కర్లేదు. జగన్ మీడియాలో మరీ ముఖ్యంగా సాక్షి పత్రికలో ఇటీవల కాలంలో పెను మార్పు వచ్చింది. నిన్నటి వరకు ఊరందరిది ఒకదారైతే నాది మాత్రం మరోదారి అన్నట్లు ఉండే సాక్షి పత్రిక తన సహజ జగన్ అభిమానాన్ని అలాగే ఉంచుకొని చంద్రబాబుపై వ్యతిరేకతను కొంచెం తగ్గించుకుంది. ఇటీవల కాలంలో చంద్రబాబు మీద సాక్షి పత్రికలో అడ్డగోలు కథనాలు రావట్లేదేంటా అని బోడిగుండుకు మోకాలికి ముడిపెట్టేలా అసంకల్పిత విమర్శలు భూతద్దం పెట్టి వెతికినా ఆ పత్రికలో కనిపించట్లేదేంటా అని ఈ విషయాన్ని కొందరు tdp నేతలు ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. అదేమిటి, ఇది నిజమేనా అని ఆరా తీస్తే ఆసక్తికరమైన కొన్ని విషయాలు తెలిసాయి. ఇటీవల సాక్షి పత్రిక సర్క్యులేషన్ బాగా తగ్గిపోయిందట. రోజురోజుకు కాపీలు వెనక్కి రావడం ఎక్కువ కావడంతో ఆ పత్రిక ముఖ్యులు ఎందుకిలా జరుగుతుందా అని ఆరా తీశారట. వారి పరిశీలనలో తేలిన విషయం ఏమిటంటే, పత్రిక సర్క్యులేషన్ తగ్గిపోవడానికి ప్రధాన కారణం చంద్రబాబు అని తేలింది. అదెలాగంటే, చంద్రబాబు మీద, tdp ప్రభుత్వం మీద అడ్డగోలు విమర్శలు రాస్తున్నారని, పత్రిక అంటే జగన్ని పొగడ్డం, చంద్రబాబును తిట్టడం అన్నట్లు మారిపోయిందని జనం భావిస్తున్నారట. అవసరం ఉన్నా లేకున్నా చంద్రబాబును తిట్టడం పత్రిక సర్క్యులేషన్పై తీవ్ర ప్రభావం చూపుతుందట. సరే, వ్రతం చెడ్డా ఫలితం దక్కిందా అంటే అదీ లేదట. ఈ జగన్ మీదేసుకోవడం, చంద్రబాబును తిట్టడం వల్ల అటు జగన్ పార్టీ వైసీపీకి కూడా ఒరుగుతున్నది ఏమీ లేదని తేలిందట. ఇటు పార్టీకి ప్రయోజనం లేక అటు చంద్రబాబు వ్యతిరేకిగా ముద్రతో సర్క్యులేషన్ తగ్గిపోయి రెంటికి చెడ్డ రేవడ్లా మారిపోవడం అన్నట్లుగా పరిస్థితి మారిపోవడం, విధానం మార్చుకోవాలని సాక్షి యాజమాన్యం ఒక నిర్ణయానికి వచ్చిందట. అందుకే కొన్నాళ్లుగా చంద్రబాబు మీద విమర్శలు, ప్రభుత్వంపై విమర్శనాత్మక కథనాలు రాసినా ఆ కంటెంట్లో జగన్ అభిమానం అనే డోస్ కొద్దిగా తగ్గిందట. ఏదైనా రాసినా ఉన్నది ఉన్నట్లు రాసి వదిలేయాలని, నిజానిజాలు పాఠకులే తేల్చుకుంటారని నిర్ణయానికి వచ్చిన ఆ పత్రికా యాజమాన్యం ఆ విషయంలో ఎడిటోరియల్ టీంకు స్వేచ్ఛ ఇచ్చిందట. అందుకే కొన్ని రోజులుగా ప్రతి విషయాన్ని ముఖ్యమంత్రికి ముడిపెట్టి కలం విదిలించడం తగ్గిపోయిందని తెలుస్తోంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.